అమ్మా, నీకు సంబంధం లేదు, నువ్వు వెళ్ళిపో అమ్మా.
మాకు మాకు మరి
అటెండర్ అయిపోయింది. ఎట్లా చేసినావు నువ్వు?
మాకు
ఎట్లా చేసినావు? రిజిస్ట్రేషన్ ఎట్లా చేసినారు?
తల్లి బిడ్డ చేస్తాడ ఏడుగురు కొడుకులు రాసినాడు మంచిగా సైను సాక్షాత్తకం ఎవరు పెట్టిండు? ఎవరు సాక్షాత్తకం పెట్టిండు?
మాకు చేయమని,
సాక్షాత్తకం పెట్టడానికి ఎవరు సైన్ చేయని కాదు
మాకు చేయమని, మాకు చేయమని, మాకు
ఓమా మెల్లగా మెల్లగా ఓమా అరే అవి కాగితాలు పడేద్దాం.
అమ్మా.
ఎట్లా చేస్తావు?
ఎన్ని రోజులు తిరిగినావు? ఎన్నిసార్లు చేస్తావు? ఎన్ని రోజులు తిరుగుతున్నావు?
నెల అవుతుంది ఇప్పటికి కాబట్టి మేము.
మేము
పాస్బుక్ ఉంది మా తాన, ఒరిజినల్ మా తాన ఉంది, పాస్బుక్ ఉంది.
ఒక 10 మంది వచ్చిళ్ళు నా ఆఫీస్ మీదకి వచ్చి నా మీద దాడి చేసిండు. ఇవాళ భౌతికంగా అన్ని చింపిళ్ళు, ఫైళ్ళన్నీ నా అన్ని కింద పడి
ఎవరు వాళ్ళు వచ్చి కొట్టింది ఎవరు?
వచ్చిన వాళ్ళు వడ్లకొండ ఏది లేదు అసలు నన్ను అందరు చూస్తాడే కొట్టింది. వడ్లకొండ విలేజ్ 645/2 సర్వే నెంబర్లో 20 గుంటలు
అసలు ఓనర్ ఎవరు, ఎవరు చేసింది?
ముల్కల పోషమ్మ వాళ్ళ బిడ్డకు చేసేది, ఆమె కూడా రాసిచ్చింది.
పాస్బుక్ అండి ఇది. మా నాన్నమ్మకు అంటే భోజనం పెడతలేమని కంప్లైంట్ ఇచ్చేసింది పెద్ద మనుషులలో. కంప్లైంట్ చేస్తే ఏం చేసినాము, పెద్ద మనుషులలో మాట్లాడారు, మీరు అన్నం పెడతలేట, ఆమె పాస్బుక్ మీ దగ్గర ఉందంట, ఆమె తీసుకుపోయి ఏదైనా కుదబెట్టుకొని 2 లక్షలు తెచ్చుకొని మిత్తికిచ్చుకొని తింటుందట, లేకపోతే హాస్టల్ అయినా ఉంటుందట, 2 లక్షలు తీసుకుపోయి అని చెప్పి అన్నారు. మేమెందుకు తిండి పెట్టాము, మేము పెడతాం తిండి అని చెప్పేసి ఆ రోజు నుంచి వెళ్ళి పెద్ద మనుషులలో మాట్లాడుకుని ఈ పాస్బుక్ పెద్ద మనుషులలో పెట్టినాం. మీరు మీ ముసలి చచ్చిపోయేదాకా ఇది మా దగ్గర ఉంటుంది వాళ్ళకి ఇచ్చినాం పెద్ద మనుషులలో. ఇచ్చినాక వాళ్ళ దగ్గర ఉంది పాస్బుక్. పాస్బుక్ వాళ్ళ దగ్గర ఉంటే మనకేం ప్రాబ్లం లేదు అని చెప్పి 3 నెలల నుంచి వెళ్ళి ప్రతి నెల 1800 పెద్ద మనుషులకు పంపిస్తున్నాం పైసలు. మంచి 300 ఉన్నోళ్ళం ఆరుగురు ఉన్నాం, ఆరుగురికి 3 1800 1800 పంపిస్తున్నాం. వాళ్ళ దగ్గర ఉన్నాయి పైసలు. ఇంట్లో ఏం చేసింది మా అత్తమ్మ, మా నాన్నమ్మ ఒక్కతి ఉంటుంది కదా, ఊర్లో ఒక్కతే ఉంటుంది ఆమె. ఆమె వచ్చింది, ఎప్పుడో వచ్చింది, చూసుకుంది మెల్లగా. ఆమెకి ఏం మాయ మాటలు చెప్పిందో తెలియదు. మొత్తం 20 గుంటల భూమి ఆమె పేరు మీద ఎక్కించుకుంది. పాస్బుక్ లేకుంటే ఎక్కదని మా అనుకొని మేము పాస్బుక్ పెద్ద మనుషుల దగ్గర పెట్టాం. ఇప్పుడు ఈడొచ్చి ఎంఆర్ఓ సార్ని అడిగితే కూడా పాస్బుక్ లేకుండా చెయ్యరు.
కానీ తప్పు జరిగినట్టుంది అని అంటున్నాడు ఆయన. అంటే ఆయన చేయలేదంట. ఇప్పుడు డిప్యూటీ తహసీల్దార్ ఏం పేరు అనేది
జగన్.
జగన్ చేసి
జగన్ పాస్బుక్ లేకుండా రిజిస్ట్రేషన్ చేసిండు. ఎట్లా చేసిండు? ఇగో దీని మీద అప్లికేషన్ పెట్టింది, పాస్బుక్ పోయింది, మాకు దొరుకుతలేదని పెట్టిన అప్లికేషన్ డేటు 27 తారీఖు. అప్లికేషన్ పెడితే ఎంక్వైరీ చేయాలి కనీసం. రిజిస్టర్ మన ఎఫ్ఐఆర్ కాపీ ఉంటుంది, ఇది సంథింగ్ ఏదో రూల్స్ ఉంటాయంట, బ్యాంక్ నుంచి రూల్స్ ఎన్ఓసి కావాలంట, దీని మీద లోన్స్ ఏం లేవని ఏమి చూడకుండా 27 తారీఖు అప్లికేషన్ పెడితే అదే రోజు రిజిస్ట్రేషన్ చేసారు.
ఎన్ఓసి ఉంటుంది, అన్నీ ఉంటాయి.
అలా అంటే వాళ్ళ పేరు మీద ఎక్కిన డేటు అదే రోజు ఉంది, 27 తారీఖే ఉంది. ఎట్లా చేసినామంటే నేను చేస్తా, బాగా చేస్తా, చేసినప్పుడు ఏమని చెప్పుకుంటే చెప్పుకోపో అంటున్నాడు.
రికార్డ్ పెట్టు.
ఆమెను అడిగితే ఆమె ఇప్పుడు కాంప్రమైజ్ కోసం మనం అడుగుతుంటే నీకు 10 గుంటలు భూమి ఇస్తా, మిగతా 10 గుంటలు నేను ఎంచుకుంటా. అట్ట ఎట్లా చేస్తావు? అందరికి సమానం రావాలి, ఇస్తా అందరికి సమానం. లేదు నేను 4 లక్షలు ఖర్చు పెట్టినా నేను ఎందుకు ఇస్తా మొత్తం అంటుంది ఆమె. 4 లక్షలు ఎవరు ఖర్చు పెట్టిందని అడిగితే సపోర్ట్ చేస్తలేరు. మరి ఇప్పుడు 4 లక్షలు ఖర్చు పెట్టిందంటే ఈ బుక్ చేయడానికి 4 లక్షలు ఖర్చు పెట్టిందంటే ఎవరికి ఇచ్చినట్టు 4 లక్షలు?
జగన్కి ఇచ్చిన
అలా విలేజ్ సర్వేయర్ కూడా సైన్ చేసిండు, సాక్షాంతకం కాసర్ల నాగరాజు. బుక్ పోయినట్టు కన్ఫర్మ్ చేసిందే వాడు. ఊర్లో ఉంటాడు, మళ్ళీ ఊర్లో తెలుసు వానికి, పంచాయతీ అని తెలుసు, 7 కొడుకులు అని తెలుసు, వీళ్ళందరూ వచ్చి లొల్లి పెడతారని తెలుసు.
వడ్లకొండోడు, వడ్లకొండ,
అయినా కూడా చేపించింది తీసుకొచ్చి.
వడ్లకొండోడే.
ఏ ఊరు, ఏ సర్వే నెంబర్, ఎంత?
ఒడ్లకొండ ఊరు, సర్వే నెంబర్ 645/2.
ఎంతమంది కొడుకులు ఆమెకు?
7 కొడుకులు మొత్తం, 7 కొడుకులు ఒక కూతురు. అయితే అందులో కూడా 5 ఆల్రెడీ సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో పంచుకురు, 260 గజాలు చేసుకున్నాం. కాకపోతే బుక్కులకెళ్ళి కొట్టేపోయారు. ఎందుకు? ఆమెకు రైతు బంధు పడుతుంది, తీసేస్తే మళ్ళీ ఆ రైతు బంధు పడదు కదా, ఉండని సరే ఇస్తురు పైసలు ఇస్తారు. ఆ పైసలు కూడా బిడ్డకే ఇచ్చుకునేది పైసలు, రైతు బంధు పైసలు, పెన్షన్ పైసలు 2000, మేము ఇచ్చే పైసలు అన్ని ఇన్ని రోజులు తిన్నది తిన్నది మొత్తం బిడ్డకు పెట్టింది. ఇప్పుడు బిడ్డ కూడా వచ్చి మొత్తం తెంగిపోయింది. ఆమె ఏం చేసింది? హైదరాబాద్లో 50 లక్షలు అప్పు చేసింది. తినాలే, తిరగాలే, పండాలి.
సంబంధిత దీని మీద సంబంధిత ఆయన కూడా పోలీసులకు ఫిర్యాదు చేశారు.
మేము ఎందుకు అధికార ఫిర్యాదు చేయాలి? అంతమందికి ఈ రోజు కాకుండా ఎన్ని అప్లికేషన్ పెట్టినామో చూడండి. ఈ రోజు డేట్ కాకుండా 2 నెలల నుంచి దగ్గర దగ్గర 20 అప్లికేషన్లు ఉన్నాయి.
4 నెలల నుంచి తిరుగుతున్నాం. 4 నెలలు
అందులో అలాగే ఇచ్చినాము,
ఎవరికి ఇచ్చారు అప్లికేషన్?
డైరెక్ట్ డీటీకే వెళ్ళి మాట్లాడండి.
డీటీకి ఇచ్చినాము, లోపల పక్కపంటి ఆ బాయ్కి ఇచ్చినాము, రిజిస్టర్ అడిగితే ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చినాము, ఎంఆర్ఓకి ఇచ్చినాము అండి, ఎంఆర్ఓకి ఇచ్చినాము.
ఎంఆర్ఓకి ఇవ్వాలి కదా మరి డీటీగా.
ఎంఆర్ఓకి ఇస్తే ఊరు మొత్తం పానీలు ఉన్నాయి, ఊరికి సంబంధించిన మొత్తం పానీలు ఉన్నాయి, మా ఒక్కరే కనిపిస్తలే అంటున్నారు. అలా
అంటే డీటీ చెప్పేటప్పుడు ఏమో చెప్పాలి కదా.
మీరు ఇప్పుడు భౌతిక దాడిలకు దిగి ఆయనని గాయపరిచారు, అంగి ఇట్లా చింపేసారు.
ఏం గాయపరిచారు? పిలిపిరి ఏం గాయపరిచారు?
ఏం గాయపరచలేము
ఆయన వస్తూనే ఉన్నారు కదా, మీరు వచ్చినాక.
ఆడొచ్చి మీ ఆడల మీదకి వీళ్ళ మీదకి వచ్చి ఉంది, వీడియో ఉంది, వాళ్ళ మీదకి జారిపోయేటప్పుడు వాళ్ళు ఊకుంటారా?
మేము తీసినాం ఫోన్లో
కాదండి, నేను బాజాప్తా చేసిన రిజిస్ట్రేషన్ నేను చేసినా, ఏం చేసుకుంటారో చేసుకోరంటే రేషం లేదా వీళ్ళకు?
అన్నాక మాకు కాదా? మాకేం అనిపించదా?
వీళ్ళ హక్కుదారు కాదా?
చేసిన
వీళ్ళు కొట్టిరు అంటే కొట్టారా? మరి ఒకవేళ కొట్టినా కూడా కొడతారా కొట్టారా?
మరి నా పేపర్ ఉంది సార్ అన్న,
మీరు మీ జరిగితే కొడతారా కొట్టారా?
నా పేపర్ ఉంది సార్ అంటే నీ పేపర్ చెత్తకుండి లేయిపో అంటుండు.
నేను చేసినామా తప్పు జరిగిపోయింది సరే కాదు, సరే అమ్మా నాకు తెలియకుండా తప్పు జరిగిపోయింది, నేను పిలిపిస్తా, నేను అట్లా కూడా అన్నాను సార్ పిలిపియండి, మీరు తెలియక చేసినట్టు తప్పు జరిగిపోయింది కదా పిలిపియండి, మరి కాంప్రమైజ్ చెప్పిన చేస్తా, ఏం చేసుకో చేసుకోపా అంటున్నాడు.
చెప్పుకోపోయేవనుకో.
ఎంఆర్ఓ గారు ఏం చెప్పారు మీకు?
ఎంఆర్ఓ చెప్పిందంటే ఒకవేళ తప్పు జరిగినట్టయితే నేను అబ్జర్వ్ చేస్తా, మీరు అందరు కలిసి సైన్ చేసి మాకు ఇట్లా పాలు రావాలి, మాకు ఎవరికి రాలేదు, ఏడుగురికి రావాలి, ఒకతే రాసుకుంది అని ఒక అఫిడవిట్ కొట్టించి లెటర్ ప్యాడ్ తీసుకొచ్చి ఇస్తే నేను అది తీసుకుపోయి కలెక్టరేట్కి సబ్మిట్ చేసి ఈ సర్వే నెంబర్లో ఈ భూమి బ్లాక్ చేపిస్తా, ఇక్కడి నుంచి ఎవరికి పోకుండా చూస్తా, మీది మీకు వచ్చేటట్టు చేస్తా అని చెప్పి హామీ ఇచ్చి.